అమ్మయ్య తప్పేకం అమూల్య మీదకి వెళ్ళిపోయింది, నా మీదకి రాలేదు అమ్మయ్య అని చెప్పేసి వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీళ్ళకి నా మీద డౌట్ రాలేదంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి వల్లి మురిసిపోనే లోపు ఇక లేదు ప్రేమ, అమూల్య అలా చేయదు. ఎందుకంటే అమూల్య మనసు ఒప్పి ఒప్పించి మరీ అత్తయ్య మామయ్య ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నారు ఒప్పుకుంది కాబట్టి ఒప్పించారు కాబట్టి ఇది ఖచ్చితంగా అమూల్య చేసి ఉండదు అని అనేసరికి అయితే ఇంకెవరు చేసుంటారక్క, ఆ పిల్లలకి అవి ఇచ్చి తాంబూల పళ్ళెం మీద పడేటట్లుగా ఎవరు చేసుంటారు, అసలు ఎవరికి అంత అవసరం ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. అదే అర్థం కావడం లేదు అని నర్మద అనేసరికి అమ్మో వీళ్ళకి మళ్ళీ డౌట్ వచ్చింది, నా కర్మ కాలి అని చెప్పేసి వల్లి అనుకుంటూ ఉంటుంది. అలా వల్లి వల్లి అనుకునే లోపు ప్రేమ అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరికి అవసరం ఉంటుందక్క అని అనేసరికి ఇంకెవరికి మీ అన్నయ్యకే అని అనేసరికి అమ్మో డౌట్ వచ్చేసింది అని నా వల్లి అనుకుంటూ ఉంటుంది. ఏంటక్క ఏమంటున్నావు నువ్వు అని అనేసరికి అవును ప్రేమ, ఇంకెవరికి అవసరం ఉండదు, ఆ నిశ్చితార్థం ఆపే అవసరం మీ అన్నయ్యకి మాత్రమే ఉంది, విశ్వకి మాత్రమే ఉంది అని అనేసరికి వల్లి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బండోడి పేరు వచ్చింది అని అనుకునేసరికి అవునక్క అది నిజమే, మా అన్నయ్యకి అవసరం ఉంది, కానీ ఆ ఫొటోస్ మా అన్నయ్య ఇంట్లోకి వచ్చి ఎలా పెడతాడు, మా అన్నయ్యకి ఎవరైనా సహకారం చేస్తేనే కదా పెడతాడు, మా అన్నయ్య ఇంట్లోకి వచ్చే సాహసం అయితే చేయడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే మా అన్నయ్యకి సహకారం ఎవరు చేసి ఉంటారు అని అనేసరికి ఇంకెవరు మన ఇంట్లో వాళ్ళే అని అనేసరికి వల్లి భయపడుతూ ఉంటుంది. ఏంటి నా గురించి తెలిసిపోయిందా అని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అక్క, మన ఇంట్లో వాళ్ళు ఎవరు చేస్తారు అని ప్రేమ అనేసరికి లేకపోతే ఇంకెవరు ఇంకెవరు వచ్చారు ప్రేమ, ఇంకెవరు రాలేదు, మన ఇంట్లో వాళ్ళు మాత్రమే సాయం చేసి ఉంటారు, మన ఇంట్లో వాళ్ళకి ఎవరికి అవసరం ఉంటుంది ఆ ఫొటోస్ పెట్టే అవసరం అని అనేసరికి అబ్బా మళ్ళీ నా మీదకి వచ్చారు అని వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి ఇంకెవరు వల్లి అక్కే పెట్టుంటుంది అని చెప్పేసి అనేసరికి ఇక టెన్షన్ పడుతూ షాక్ అవుతూ ఉంటుంది వల్లి. ఏంటి వల్లీనా అని అనేసరికి అవునక్క వల్లి అన్నయ్యతో మా అన్నయ్యతో మాట్లాడడం చూశాను, ఆ మా అన్నయ్య గురించి మంచిగా అమూల్యకి చెప్పడం కూడా నాకు తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఇంకేంటి వల్లియే, నువ్వు చెప్తుంది వింటుంటే ఖచ్చితంగా వల్లియే ఇదంతా చేసింది, ఈసారి మాత్రం ఆ మిడతని మాత్రం వదలకూడదక్క, ఆ మిడత కానీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే మాత్రం అస్సలు నేనైతే ఊరుకోను, నువ్వు చెప్పినా ఊరుకోను అని అనేసరికి నేను కూడా ప్రేమ అస్సలు ఇప్పటి వరకు చేసిన తప్పులన్నీ క్షమించినా సరే ఈ తప్పును మాత్రం నేను అస్సలు క్షమించను అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మద. ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్పాల్సిందే అని అనేసరికి దేవుడా నా పని అయిపోయింది, వీళ్ళకి నా మీద డౌట్ వచ్చేసింది అని నర్మద వల్లి ఫీల్ భయపడుతూ ఉంటుంది. చూడు ఈసారి మాత్రం వల్లికి చుక్కలు చూపించాలి, వల్లి హస్తంగానే ఇందులో ఉంటే అని అనుకుంటూ అంటూ ఉంటారు నర్మద వాళ్ళు.